నమస్తే. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వరుసగా కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. అది కూడా మహిళా కానిస్టేబుల్. మొన్న చూసుకుంటే జనగామ జిల్లాలో ఒక మహిళా కానిస్టేబుల్, ఈ రోజు భూపాలపల్లిలో విధులు నిర్వహిస్తున్నటువంటి అర్చన అనే మహిళా కానిస్టేబుల్ అయితే ఆత్మహత్యకి పాల్పడడం జరిగింది. నిన్న ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇప్పుడు ఇక్కడ వరంగల్ మార్చిరి ఎంజిఎం దగ్గర అయితే ప్రస్తుతం మనం ఉన్నాము. అసలు పోలీసు వ్యవస్థ అనేది చాలా మందికి ధైర్యం చెప్పేది. అసలు ఆ వ్యవస్థ నడుస్తుందంటేనే పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం. అలాంటిది వాళ్ళే కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది, వాళ్ళే బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి విధుల్లో ఉన్నటువంటి వారు వాళ్ళ ఆత్మహత్యలకి ఎందుకు పాల్పడుతున్నారు? జనగామ జిల్లా కానిస్టేబుల్ విషయంలో చూసుకుంటే పెళ్లి కావట్లేదని చెప్పేసి ఒక అంశం, అదే అంశం దగ్గర పాటలో ఉన్నటువంటిది ఈ భూపాలపల్లి జిల్లాలో విధులు నిర్వహిస్తున్న అర్చన గారిది కూడా. ఎందుకంటే తిను కూడా గతంలో మ్యారేజ్ అయింది, డివోర్స్ అయింది. వాళ్ళిద్దరి మధ్యన సఖ్యత లేక విడిపోవడం వల్ల తను కొంచెం డిప్రెషన్లో కానివ్వండి, మానసికంగా ఇబ్బంది పడుతుంది అంటున్నారు. అసలు నిజంగా మహిళలకి అలానే ఎవరి వ్యక్తిగతంగా అయినా సరే మ్యారేజ్ అనేది అంత పర్టికులర్గా ఇంపార్టెంట్ విషయం అయినప్పటికీ కూడా ఎంత మనిషి చనిపోయేంత దాకా వెళ్ళాల్సిన అవసరమే ఉంది. వీళ్ళు కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు భార్యాభర్తల గొడవలు జరిగినప్పుడు కానివ్వండి, ఎవరైనా ఆత్మహత్యలకు పాల్పడ్డప్పుడు పోలీసుల వ్యవస్థలో ఉన్నటువంటి వారు, కానిస్టేబుల్గా ఉన్నటువంటి వారు, మహిళలకైతే ఇంకా దగ్గరగా మహిళా కానిస్టేబుల్ కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపిస్తుంటారు. అలాంటిది వీళ్ళే ఇప్పుడు ఈ ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. అసలు ఎక్కడ లోపం జరుగుతుంది? వాళ్ళు విధులు నిర్వహిస్తున్న క్రమంలోనా, లేకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణమా, లేకపోతే పెళ్ళి కావట్లేదు, పెళ్ళి అయింది విడిపోతున్నాం అనే, ముఖ్యంగా పెళ్ళి అనే అంశమే అంత ఇంపార్టెంట్ అంటే పెళ్ళి లేకుండా ఉన్నటువంటి వాళ్ళు లేరా, లేదా విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళు బతకట్లేదా? ఎందుకు సూసైడ్ దాకా ఎందుకు వెళ్తున్నారు? అసలు కారణాలు ఏంటి? బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి వాళ్ళే వాళ్ళే ఆత్మహత్యకు పాల్పడడానికి కారణాలు ఏంటి? అసలు ఏం జరిగింది ఏంటనేది అర్చన వాళ్ళ నాన్నగారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం కానిస్టేబుల్ ఎవరైతే మృతి చెందారో, ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళ నాన్నగారు మనతో ఉన్నారు. నమస్తే అండి. మీ అమ్మాయి గవర్నమెంట్ జాబ్ కొట్టారు, ఇక్కడ కానిస్టేబుల్గా ఉన్నారు. మంచి ఎంతో కష్టపడి ఉంటే ఇవాళ జాబ్ వచ్చి ఉంటుంది. ఇవాళ ఇలా జరగడానికి అసలు కారణాలు ఏమనుకుంటున్నారు? వ్యక్తిగత కారణాలా, లేకపోతే విధుల దగ్గర ఏమైనా ఇబ్బంది అయింది అనుకుంటున్నారు? ఏంటి అసలు?
ఆమెకు మ్యారేజ్ అయింది, తర్వాత డిస్టర్బ్ అయింది, డైవర్స్ అయింది. అప్పటి నుండి కొద్దిగా మానసికంగా ఒత్తిడి జరుగుతుంది. అయినా మేము సంబంధాలను చూస్తాను. ఆమె మళ్ళీ వేరే జాబ్ల కొరకు కూడా ప్రయత్నం చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో డైవర్స్ అయిపోయింది. రెండు వేల ఇరవై రెండులో మేలో మ్యారేజ్ అయింది. అతడు అన్ఫిట్ అని తెలిసింది. అతన్ని పంపలేదు. వాళ్ళిద్దరిని ఒకటి చేయకముందే డైవర్స్ తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. వన్ ఇయర్ ఆగాలన్నారు. పెళ్ళి అయిన తర్వాత వన్ ఇయర్ ఆగాలంటే పెళ్ళి అయిన తర్వాత వన్ ఇయర్ ఆగి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో మ్యూచువల్గా కోర్టు ద్వారా డైవర్స్ తీసుకోవడం జరిగింది.
మ్యూచువల్గా అండర్స్టాండింగ్తోనే డైవర్స్ తీసుకున్నారు. కానీ తనకి వ్యక్తిగతంగా ఇబ్బంది పడుతుందా మానసికంగా?
ఇప్పుడు ఇప్పుడు చాలా ఆమె ఆమె అప్పుడు ఈ విషయం జరిగినప్పుడు గ్రూప్స్ పడ్డాయి. ఈ ఒత్తిడి వల్ల ఎక్కువ చదవలేదు. ఇప్పుడు మళ్ళీ పడతానే నాన్న, మే నుంచి పడతాయి, నేను మంచిగా చదువుతా, ఎస్ఐ కూడా పోస్టులు పడతాయి. ఎస్ఐ కూడా కొద్దిగా లాంగ్ జంప్లో పోయింది పోయినసారి. ఆమె ఆల్రెడీ సివిల్ కానిస్టేబుల్ చేస్తుంది. అప్పుడు ఇంతకుముందు జరిగినప్పుడు కొద్దిగా లాంగ్ జంప్లో కొద్దిగా తేడాతో పోయింది పోయింది.
కొంచెం తేడాలో.
ఇప్పుడు అది నేను అధిగమించి నేను ఎస్ఐ జాబ్ కొడతా, మిగతా జాబ్లలో ఏదైనా ఒకటి కొట్టి ఈ ఆ జాబ్ నుంచి నాకు వేరే జాబ్ చేయాలని ఉన్నదని చెప్పేది.
వాళ్ళ చెల్లి కూడా గవర్నమెంట్ జాబ్కే క్వాలిఫై అయింది.
గవర్నమెంట్ చేస్తాను, ఆమె గవర్నమెంట్ జాబ్ చేస్తాను చేస్తాను.
ఇద్దరు ఆమె ఆల్రెడీ జాబ్ చేస్తుంది. ఇద్దరు కూడా మీకు ఆడపిల్లనే, ఇంకా పిల్లలు ఎవరున్నారు?
ఇద్దరు ఇద్దరు అమ్మాయిలే. వాళ్ళ వాళ్ళ స్టడీ కొరకే నాది ధర్మసాగర్ మండలం మల్లక్పల్లి అనే విలేజ్.
ఇద్దరు అమ్మాయి.
వీళ్ళ స్టడీ కొరకే రెండు వేల నాలుగులో కాజీపేటకు షిఫ్ట్ అయిన. ఇక్కడ నేను షిఫ్ట్ కాకముందే వాళ్ళని ఫాతిమా గర్ల్స్ హై స్కూల్లో చదివేది. వాళ్ళు వచ్చి పోవుడు ఇబ్బందిగా ఉంటుందని నేను ఇక్కడ షిఫ్ట్ అయ్యి నేను అంతకుముందు బట్టల వ్యాపారం చేసేది, అదే వ్యాపారం చేసుకుంటూ వాళ్ళని చదివించిన. గౌరవంగా బ్రతకాలి, నేను మా సంఘంలో గౌరవంగా బ్రతకాలి, మా పిల్లల్ని ఆదర్శంగా పెంచాలి, వాళ్ళు ఉన్నత పదవుల్లో ఉండాలని నేను ఫస్ట్ నుంచే నా కోరికలు ఉండేది. నాకు ఎలాంటి
నిలబెట్టారు గవర్నమెంట్ జాబ్లు ఇద్దరు కొట్టారు. తను కానిస్టేబుల్లో ఉంది, ఇంకొక ఆమె గవర్నమెంట్ జాబ్లో ఉంది. మీరు అనుకున్న స్థాయికి వాళ్ళని తీసుకెళ్లారు. అంటారు కదా పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ రాతలు కనలేమంటారు.
ఈ మ్యారేజ్ అనకాంచి డిస్టర్బ్ జరిగింది మానసికంగా, అది కూడా బాధ ఉన్నది. జాబ్ రాలేదని అదొక నా మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఇట్లా జరిగాను కదా జరిగింది కదా అనేది ఉద్దేశం కూడా ఉండే.
అంటే నార్మల్గా అయితే మెంటల్లీ ఎలా ఉండేదండి తను? అంటే కానిస్టేబుల్ అంటే వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు ఆల్రెడీ.
కానీ మా అమ్మాయి సెన్సిటివ్గా ఉండేది, రఫ్గా ఉండకపోయేది. కానిస్టేబుల్ అంటే రఫ్గా ఉండాలి అని అనేదట, కానీ ఆమె సెన్సిటివ్గా ఉండేది, నిజాయితీగా ఉండేది. అట్లా
అంటే ఎన్ని సంవత్సరాలు అయిందండి తను కానిస్టేబుల్గా జాబ్ వచ్చి?
ఎయిటీన్ ఎయిటీన్ బ్యాచ్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది.
Eighteen batch. అంటే గతంలో ఎప్పుడన్నా నాకు ఇట్లా డిస్టర్బ్గా ఉంటుంది అని చెప్తే, అంటే మీరు కనీసం డాక్టర్ దగ్గర తీసుకెళ్లే ప్రయత్నం చేశారా, టై సైకాట్రిస్ట్ దగ్గరికి
లేదు నేను అట్లా అట్లా నాకు నాకేమున్నదని నేను రావాలి హాస్పిటల్కి అనేది అనేది గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుతుంది.
అనేది?
ఆమెకు కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చి చదువుకోమని చెప్పినాం. గ్రూప్స్ పడతాయి, ఎస్ఐ పడతాయి, వాటికి నేను ఏదైనా ఒకటి కొట్టాలనే ఉద్దేశంతో ఉండే. మళ్ళీ మ్యారేజ్ డిస్టర్బ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకో సెకండ్ మ్యారేజ్ కూడా చూస్తాను. వాళ్ళు ఇప్పుడు కూడా ఫోన్ చేసిండ్రు, మేము వస్తాం అనుకుంటాను, మీరు ఏంది మీ విషయం, మీరేం చెప్తలేరని చేసిండ్రు. నాకు
అంటే అమ్మాయి కూడా చూడ్డానికి చాలా చక్కగా అంత ముద్దుగా ఉంది. అంత
నాన్న గోల్డ్ రేట్ పెరుగుతుంది, గోల్డ్ తీసుకొచ్చి పెట్టు, చెల్లెది ఉండే నాది ఉండే గోల్డ్ తీసుకుందామని గోల్డ్ ఆమె ఆ చనిపోయే రాత్రి కూడా గోల్డ్ షాప్ కూడా పోయి వచ్చింది.
రేపు చనిపోతా అని అనుకున్న ముందే నైట్ వెళ్ళొచ్చింది.
ఆ నైట్ కూడా ఆ నైట్ కూడా వెళ్ళి వచ్చినాం. అంతకుముందు కూడా షాపులన్నీ తిరిగి రేట్లు ఎట్లున్నాయి, ఏ విధంగా ఉన్నది, ఎట్లా మనం మోసం పోకుండా ఉండాలని మా చిన్నమ్మ ఈమె ఇద్దరు తిరిగి వచ్చి తిరిగి ఒక రోజు తిరిగి వచ్చి మళ్ళీ రెండో రోజు పోయినాం,
నాలుగైదు షాపులు తిరిగి వచ్చారు. తీసుకున్నారు బంగారం కూడా.
తీసుకున్నాం కూడా తీసుకున్నాం.
చెల్లి కోసం ఆలోచించింది మీ.
చెల్లె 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 పెళ్లి చేయి నాన్న, లేదు నా నాన్న నీదైన తర్వాత చెల్లి చేస్తాం రా అని చెప్పేది.
అంటే అసలు మాటలు చెప్పడానికి కూడా ఏం లేదు.
అట్లా అట్లా ఆ విధంగా ధైర్యంగా పెంచితేనే ఆమె ఆ జాబ్ చేసుకునేది. అక్కడ మీరు జాబ్ చేసే కాడ తెలుసుకోండి ఆమె సిన్సియారిటీ ఎటువంటిది, ఆమె క్యారెక్టర్ ఎట్లుంటుందని తెలుసుకోండి. ఆ విధంగా సిన్సియర్గా పెంచేది. అక్కడ ఆమె రిసెప్షనిస్ట్ చేసేది. ఫస్ట్ కొమరవెల్లిలో వచ్చింది. లంచం అనేది తీసుకోకపోయేది. వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇబ్బందులు పెట్టద్దు మనకు వచ్చిన ఆ విధంగా పెంచేది.
అండ్ మీరు అలా పెంచారు, అన్ని నలుగురికి ఆదర్శం అవ్వాలని చెప్పి మీరు పెంచారు, వాళ్ళు అదే స్టేజ్కి వచ్చారు. కానీ తన ఏదైతే భర్త వల్ల ఇబ్బంది పడి మ్యారేజ్ వల్లే తను సైకలాజికల్గా డిస్టర్బ్ అయిందట.
మాకు ఇట్లా మా కుటుంబానికి ఇట్లా ఏదైనా బాధ ఉండే బాగా.
అంటే అందరూ ఏమనుకుంటారన్న బాధ, లేకపోతే తను సెన్సిటివ్ అంటున్నారు, దానివల్ల అయి ఉండొచ్చు.
మేము ఎంత మంచిగా ఉన్నా కూడా మాకే ఇట్లా ఎందుకు జరుగుతుంది అనేది బాధ ఎప్పటికీ ఉండేది. మేము ధైర్యం చెప్పేది, నాన్న నాది ఇట్లా ఉంచే నా చెల్లె పెళ్లి చేయమని చెప్పేది. లేదు నాన్న అట్లా ఉండదు, మంచిగా ఉండదు, నీ చేసిన తర్వాత నీ చెల్లె చేస్తామని చెప్పేది.
అంటే ఇప్పటికీ కూడా తనని సెటిల్ చేసిన తర్వాతే మళ్ళీ చిన్న ఆమెకు చేయాలనుకున్నారు మీరు, కానీ ఆమె ఏమో తనకి చెల్లికి చేయండి అని చెప్పి చెప్పేది.
చిన్న ఆమె చిన్న ఆమె చేయాలనుకో చెప్పేది. ఆమె కూడా మేము సంబంధాలు చూసేది, సంబంధాలు చూసేది. మనకు నేను ఏదైనా జాబ్ తెచ్చుకొని ఆ జాబ్ కూడా పోకుండా వేరే జాబ్ తెచ్చుకోవాలనే ఉద్దేశం చాలా ఉండే.
అంటే ఇప్పుడు గ్రూప్స్ పడి మళ్ళీ ఉంటే ఎస్ఐ అవ్వడానికి మళ్ళీ సిద్ధం అయింది ఆల్రెడీ.
ఇప్పుడు ఆల్రెడీ ఆమె చదువుతుంది, ఆ బుక్స్ గిక్స్ అన్నీ వాళ్ళు చూసింది. ఆమె సపరేట్గా ఒక రూమ్ వేసిన, మాది ఒకటే పోర్షన్ ఇల్లు, పైన ఒక రూమ్ వేసిన వీళ్ళ స్టడీ కొరకే. స్టడీ అయ్యి తర్వాత మళ్ళీ వీళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత పైన పోయి ఉండటానికని ఒక రూమ్ వేసిన.
ఇంత గారాబంగా పెంచుకున్నారండి. అంటే ఆమె చదువు కోసం సిటీకి వచ్చారు, వాళ్ళని చదివిచ్చారు, ఉద్యోగాలు. కానీ ఈరోజు మిమ్మల్ని అందరినీ కాదనుకొని వెళ్ళిపోయింది ఆమె. ఒక్క క్షణం మీ గురించి ఆలోచించి ఉండాల్సింది అసలు.
మానసికంగా ఇదే ఆ ఫ్యామిలీ డిస్ట డిస్టర్బెన్స్ అయినా కాంచి అది చాలా ఒత్తిడి జరిగింది. మాకు ఇట్లా జరిగే కదా అనే బాధ ఎక్కువ ఉండేది.
ఈ మధ్య చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు, చిన్నదానికైనా పెద్దదానికైనా. అలాంటి తల్లిదండ్రులు కడుపు కోత అసలు ఎవరూ తీర్చలేం. అండ్ మీ ద్వారా చూపించేది కూడా మేము ఏంటంటే మిగతా వాళ్ళు అలర్ట్ అవుతారు.
సమస్యలకు ఏ సమస్యలు వచ్చినా ధైర్యంతో ఆలోచించి సమస్యలు పరిష్కారం చేసుకోవాలనేది ఇది అందరికీ తెలిసి రావాలి. మా అమ్మాయి కూడా ఉండే అట్లే ధైర్యంగా ఉండేది, కానీ అట్లా జరిగింది.
అండ్ వాళ్ళ అమ్మగారికి కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదని చెప్తున్నారు.
అందుకే ఆమె రాలేదు. ఆమెకు రెండు మోకాళ్ళు ఆమె చేయించింది భద్రత కార్డు మీదనే. మొన్న స్పైన్ ఆపరేషన్ అయింది. ఆమె చిన్న అమ్మాయి, ఇన్సూరెన్స్ మీద చిన్న అమ్మాయి ఇన్సూరెన్స్ మీద స్పైన్ ఆపరేషన్ జరిగింది.
ఇప్పుడు చెల్లెకి అమ్మ తర్వాత అమ్మగా ఉండాల్సిన ఆమె అసలు ఆమె
అవును, అట్లా ఆలోచిస్తుంది. మా చెల్లె కూర కూడా మా చెల్లె మంచిగా ఉండాలి అన్నట్టుగా కూడా ఆలోచించేది. మా కుటుంబం గౌరవంగా బ్రతకాలని కూడా ఆలోచించేది.
ఆ గౌరవం కోసమే తను సింగిల్గా ఉండలేక అట్లా అయిపోయిందంటారా?
నేను చెద్దరు బెడ్షీట్లు ఆటోలు తిరిగి అమ్ముతా, నాన్న నువ్వు ఆటోలు తిరిగి కూడా అమ్మకు అది బంద్ చేసి, నేను అదివరకు టైలర్ పని చేసేది, టైలర్ పని చేసుకో, మా మిస్సెస్ కూడా టైలర్ చేసేది. చెరు ఒకటి కుట్టుకున్నా సరిపోద్ది నాన్న, మీరు బ్రతకవచ్చు వద్దు ఇప్పుడు అంటే, లేదు నాన్న మీ ఇద్దరు మ్యారేజ్ అయిన తర్వాత నేను వ్యాపారం బంద్ చేస్తా, నేను అప్పుడు టైలర్ పని చేస్తా అని చెప్పేది.
నువ్వు తిరగకు, ఎండల పోకు అని చెప్పేది.
చివరిగా ఏం మాట్లాడిందండి? అంటే ఆ రో- నిద్రపోయే టైంలో అసలు ఎలా సూసైడ్ చేసుకుంది అని చివరిగా మీతో ఏం మాట్లాడింది?
నేను పోయి వచ్చిన నాకు కంటి ఆపరేషన్ అయింది, డ్రాప్స్ వేసుకొని పండుకున్నా. వాళ్ళ అమ్మతో మాట్లాడుకుంటున్నారట చాలాసేపు, పన్నెండు గంటల దాకా మాట్లాడుకుంటున్నా, తర్వాత పండుకున్నారట. ఆమె రోజు ఈ ఎండాకాలం నుంచి కిందనే మా అతను అందరితోనే పండుకునేది. తర్వాత తెల్లరి గట్ల నాలుగు గంటలకు ఐదు గంటలకు పోయి పైన చదువుకునేది. అట్నే రోజు చదువుకుంటుంది అని మేము అనుకుంటాం. అదేవిధంగా పోయింది. ఆమె ఎప్పుడు పోయింది చేసుకున్నదో మాకు తెలియదు. ఆ తర్వాత కిందికి వస్తుంది, అన్నం టిఫిన్ అయిన తర్వాత వస్తే ఫోన్ చేస్తే వచ్చేది. అట్లా చేసేవారు రాలే. పోయి నేను చూసే వరకు ఆమె డోర్లు కిటికీలు అన్నీ పెట్టుకున్నది, బెరం బెడం కొడితే తీస్తలేదు. ఆ చిన్నది వైఫై వైర్ నుంచి ఒక పుల్లతో పొడిచి చూస్తే ఒక క్లాత్ కనపడుతుంది ఇట్లా ఎలాడినట్టుగా ఉన్నట్టుగా.
అంటే ఊరేసుకుందండి
ఆమె కనపడలేదు, చీకటి ఉన్నది అన్నీ. అడిగింది, ఇక అరే మా మా చిన్న అమ్మాయి వచ్చింది, చెల్లెకి అక్కకి ఇట్లా అయింది అని బాగా దాన్ని తలుపును కొట్టి తీసి చూసే వరకు ఆమె తీద్దామని నేను ప్రాణంతో ఉన్నదని ఆశతో పట్టుకునే వరకు కట్టె దర్శకపోయింది. నాన్న లేదురా అక్క చనిపోయింది అని చెప్పి ఊరుకున్నాను. ఆ విధంగా
మీ దుఃఖం అసలు ఎవరు తీర్చలేము. ఈ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం అలా ఏం కాదు. కాకపోతే మిగతా పిల్లలు ఎవరు ఇట్లా చేసుకోకుండా తల్లిదండ్రులు కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి మిమ్మల్ని ఈ టైంలో ఇబ్బంది పెట్టడం జరిగింది. మీరు ధైర్యంగా ఉండండి, మీ చిన్నమ్మాయి ఉంది.
సమాజం కూడా ఇట్లా జరిగిన వాళ్ళను చిన్న చూపు చూడొద్దు అని నా అభిప్రాయం.
చూడొద్దు.
సమాజంలో మార్పు రావాలి. ఈ విధంగా డిస్టర్బ్ జరిగిన వాళ్ళను చిన్న చూపు చూస్తారు, ఆ విధంగా చూడొద్దు. మరి మనకు కూడా మన బంధువులకు మన బిడ్డలకు మన కొడుకులకు జరుగుతుందని వాళ్ళు ఆలోచించాలి, చిన్న చూపు చూడొద్దని నా అభిప్రాయం.
మన ఇంట్లో జరిగినప్పుడు తెలుస్తుంది, ఎదుటి వాళ్ళ ఇంట్లో జరిగినప్పుడు తేలిగ్గా మాట్లాడతాం, కానీ ఆ బాధ అనేది పడే వాళ్ళకే తెలుస్తుంది. అంతే అంటున్నారు కదా మీరు ఇప్పుడు.
ఎట్లయినా ఆమె తప్పు లేకున్నా తప్పు ఉన్నా కూడా ఇట్లా జరిగింది కదా ఈమె తప్పు కావచ్చు అనే పైన నెట్టేసేటోళ్ళు ఉంటారు.
అవును,
కానీ ఆమె ఎట్లాంటిదో ఆమె చేసిన కేసులలో తెలుసుకుంటే తెలుస్తుంది ఆమె ఎంత సిన్సియర్గా ఉండేది, ఏ విధంగా ఉండేది.
చూస్తున్నారు కదా, తన కూతురు ఇద్దరు పిల్లల్ని చదివించడానికి పల్లెటూరు నుంచి ఇక్కడ కాజీపేటకు వచ్చి వాళ్ళ కోసం వాళ్ళని చదివించి ఉద్యోగాలు వచ్చే వరకు కూడా కష్టపడ్డటువంటి తండ్రికి ఈరోజు కడుపు కోత మిగిల్చింది. కానిస్టేబుల్ అంటే ఎంతో క కష్టపడి కఠోర శిక్షణతో వీళ్ళు జాబ్స్ కొట్టి ఉంటారు. ఒక్క రెండు మూడు పాయింట్లతో తన లాంగ్ జంప్లో ఎస్ఐది మిస్ అయింది. తనకి మ్యారేజ్ అయింది, ఫస్ట్ మ్యారేజ్లో ఇబ్బంది అయిన తర్వాత పేరెంట్స్ దగ్గర ఉంటుంది. సెకండ్ మ్యారేజ్ చేయడానికి కూడా తల్లిదండ్రులు ఆ ప్రయత్నం చేసినప్పటికీ చెల్లికి చేసిన తర్వాత చేసుకుంటా నాన్న అన్న వేలో ఉండేది.
పెట్టినట్టే ఉన్నది, బయలుదేరలే ఇంకా బయలుదేరలే.
బంగారం పెరుగుతుంది, చెల్లికి నాకు పెళ్ళికి కావాలని చెప్పి రెండు మూడు షాపులు తిరిగి వచ్చి కూడా బంగారం కూడా కొన్నదంట లాస్ట్ డే ఆ నైటు. అలాంటిది తను ఇలా చేసుకుంటుందని కుటుంబంలో ఎవ్వరు కూడా ఊహించలేదు. ఎప్పుడు లాగే చదువుకున్నట్టుగానే పైకి వెళ్ళింది, హ్యాంగ్ చేసుకుందని చెప్పి చెప్తున్నారు. హ్యాంగింగ్ చేసుకునే వరకు వాళ్ళు వెళ్ళినప్పటికీ కూడా అప్పటికే తను చనిపోయింది. ఎక్కడో కొనోపిరి ఉంటుందని చెప్పి తల్లిదండ్రులు ఆశపడ్డప్పటికి కూడా వాళ్ళందరికీ నిరాశ మిగిల్చింది ఆమె. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.